జిరాక్స్ జిరాక్స్ షాప్ నిర్వాహకుడికి ముప్పై ఆరు లక్షల gst. ఓ వ్యాపారి నిర్వాకంతో కంగుతిన్న నిర్వాకంతో కంగుతిన్న బాధితుడు.
కాదు బంద్.
సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఈ విధంగా ఏకంగా ముప్పై ఆరు లక్షలు ట్యాక్స్ అయితే వేయడం అయితే జరిగిందనమాట. లావేరు భరణికం అనమాట విలేజు, మండల్ నేము. మీరు ఇక్కడ చూసుకుంటే చిన్న జిరాక్స్ షాప్ నిర్వాహకుడు ముప్పై ఆరు లక్షల gst చెల్లించాలని అధికారులు నోటీసులు పంపారు. అది చూసి ఆందోళన చెందిన బాధితుడు అధికారులను సంప్రదించాడు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం భరణికం గ్రామానికి చెందిన ఏ హరికృష్ణ అదే మండలంలోని వెంకటాపురంలో జిరాక్స్ షాప్ నిర్వహిస్తున్నాడు.
నేను ఎత్తాను, నేను ఎత్తాను. అదే
ఇటీవల ఆయనకు ఒంగోలు వాణిజ్య పన్నుల శాఖ కార్యాలయం నుంచి ఈ నోటీసు వచ్చింది. అందులో మనం చూసుకుంటే మీరు ఒంగోలులో నడిపిన హనుమాన్ ట్రేడర్స్కు సంబంధించి ముప్పై ఆరు లక్షల gst బకాయిలు ఉన్నాయి.
నువ్వు దానికి ఇచ్చే, నేను ఇంకోటి ఎత్తాను. దానికి
తక్షణం చెల్లించకపోతే మీ పేరు మీద ఉన్న పదిహేను సెంట్ల స్థలాన్ని బహిరంగ వేలం వేస్తామని ఉంది.
తిరుపతియే వేసుకుని తిరుపతి
కంగుతిన్న బాధితుడు శ్రీకా శ్రీ ఇక్కడ శ్రీకాకుళంలోని పన్నుల శాఖ కార్యాలయం బాధితులకు విషయం చెప్పాడు.
ఇది చిరగలేదు. దుప్పటి కింద ముళ్ళు ఉంటాయి, తల్లి.
హరికృష్ణ పేరు మీద ఒంగోలులో రెండు వేల పద్దెనిమిదిలో తుక్కు వ్యాపారం చేసేందుకు హనుమాన్ ట్రేడర్స్ పేరుతో gst రిజిస్ట్రేషన్ చేశారని, దాన్ని రెండు వేల పంతొమ్మిదిలో మూసివేశారని అధికారులు గుర్తించారు.
దా. దా.
బాధితుడు రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల పదిహేను వరకు ఒంగోలులోని ఓ బార్ అండ్ రెస్టారెంట్లో నిరు చిరుద్యోగిగా పనిచేసినట్టు తెలుసుకొని అప్పుడు అప్పుడప్పుడు ఆయన నుంచి తీసుకున్న వివరాలతో వ్యాపార సంస్థ నెలకొల్పి ఉద్దేశపూర్వకంగానే పన్ను ఎగ్గొట్టారని భావిస్తున్నారు. విషయం ఒంగోలు పన్నుల శాఖ అధికారులకు తెలియజేశామని, విచారణ చేపట్టామని జిల్లా సహాయ కమిషనర్ రాణి మోహన్ అయితే తెలిపారనమాట. సో ఈ విధంగా ఒక జిరాక్స్ నడుపుకునే ఆయనకి పాపం ముప్పై ఆరు లక్షలు ఆయన పేరు మీద ఆయనకి తెలియకుండా సరే ఒక ట్రేడర్ అయితే ఒక వ్యాపారం అయితే స్టార్ట్ చేసి గవర్నమెంట్ కట్టాల్సిన gst అయితే ఎగ్గొట్టారనమాట.
బొట్టు బొట్టు పాలు ఓకే పెట్టండి.
అందువల్ల అందరినీ కూడా జాగ్రత్తగా ఉండమంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా ఎవరికి వివరాలు అయితే ఇవ్వద్దని చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.